Hi hello guys, welcome back to our YouTube channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి Cooking vlog అండి. నేనైతే first time పన్నీర్ కర్రీ చేయబోతున్నాను. నాకు కూడా ఎలా చేయాలి ఏందనేది నేను ఎప్పుడూ చేయలేదు. సో first time అయితే ఒకసారి ట్రై చేద్దాంలే ఎలా వస్తుందో అని చెప్పి నేనైతే ట్రై చేశాను. ఇట్లా పన్నీర్ అయితే టూ ప్యాకెట్స్ తీసుకుని, అవి చిన్న చిన్నగానే ఉన్నాయి, అందుకే టూ ప్యాకెట్స్ తీసుకొని నేనైతే చిన్న చిన్న ముక్కలుగా ఇలా అయితే పన్నీర్ మొత్తాన్ని ఇలా అయితే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకొని ఇట్లా చిన్న చిన్నవి అంటే మీడియం సైజులోనే కట్ చేసుకున్నాను, మరీ పెద్దవి మరీ చిన్నవి లేకుండా ఇలా అయితే నేను మీడియం సైజులో అయితే పన్నీర్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా పన్నీర్ని అయితే మనం మీడియం సైజులో కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం కారము, ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఎందుకంటే ఈ పౌడర్ మొత్తం కూడా పన్నీర్కి పట్టించడానికి అయితే మనం ఈ నాలుగు రకాలను తీసుకొని మిక్స్ చేసుకోవాలి. అలా వేయడం వల్ల ఉప్పు కారం అనేది పన్నీర్కి అయితే బాగా పడుతుంది. సో నేనైతే ఈ నాలుగు ఐటమ్స్ని తీసుకొని స్పూన్తో బాగా మిక్స్ చేసి పక్కన పెట్టాను. ఇలా మిక్స్ చేసిన దాంట్లో ఏంటంటే నేనైతే పన్నీరుని వేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పన్నీర్ని అయితే వేసి బాగా మిక్స్ చేశాను. ఇలా మిక్స్ చేయడం వల్ల చెప్పాను కదా టేస్ట్ కూడా కొంచెం బాగుంటుంది. సో ఇలా అయితే నేను బౌల్లో వేసి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను, ఇలా ఉప్పు కారం పట్టేటట్టు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో one spoon or two spoons అయితే ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఆ ప్యాన్ ఆయిల్ అయితే మొత్తం హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి పన్నీర్ని అయితే ఆయిల్లో వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసిన తర్వాత అది కొంచెం బాగా ఏగేలాగా, అంటే బాగా బ్రౌన్ కలర్లో, బ్రౌన్ అంటే మరీ ఎక్కువ వద్దు, కొంచెం ఉప్పు కారం బట్టి ఆయిల్లో బాగా టూ are three minutes అయితే వేయించి తర్వాత అదే ప్యాన్లో ఏంటంటే ఆయిల్ ఉంటుంది కదా, సో అదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక ఆనియన్ అయితే అందులో వేసి బాగా వేయించుకోవాలి. మనం రెస్టారెంట్లో అయితే ఎక్కువ అంటే ఎక్కువ క్వాంటిటీ పన్నీర్ కర్రీ చేస్తారు కదా, సో అక్కడైతే ఏంటంటే చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటారు. మనం ఇంట్లో కొంచెమే చేసుకుంటాం కాబట్టి నేనైతే ఇట్లా పొడవుగా కట్ చేసి అయితే వేసుకున్నాను. ఆనియన్ ఇట్లా బాగా ఆయిల్లో వేగిన ఇట్లా బాగా వేగేంత వరకు అయితే మనం ఉంచుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత ఆయిల్ ఆనియన్ వేగిన తర్వాత ఒక టమోటాని అయితే కట్ చేసి నేను వేసుకున్నాను. నేనైతే ఒకటే వేసుకున్నాను, మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇట్లా టమోటా కూడా ఏంటంటే కొంచెం బాగా వేయించుకున్న తర్వాత నేనైతే మిక్సీ జార్లోకి తీసుకొని టమోటాని టమోటా అండ్ ఆనియన్ని మిక్సీ జార్లో తీసుకొని నేనైతే ఇట్లా వేయించి పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇట్లా మిక్స్ చేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను ఇట్లా మెత్తగా. తర్వాత మనమైతే స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ఒక బాండలు పెట్టుకొని అందులో one spoon or two spoons oil అయితే వేసుకొని అందులో రెండు బిర్యానీ ఆకులు, ఒక చెక్క, రెండు ఆరు మూడు యాలకులు, రెండు ఆరు మూడు లవంగాలు వేసుకొని బాగా దోరగా వేగేటట్టు అది కూడా ఆయిల్ హీట్ అయినాక ఇది బాగా వేసిన వేసిన తర్వాత బాగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత అందులో మనం ముందుగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, so onion and tomato mix మిక్స్ని అయితే ఆ గ్రైండ్ చేసుకున్నటువంటి దాన్ని అయితే ఆ నూనెలో వేసి బాగా వేయించుకోవాలి. అవి ఆ మిక్స్ని అయితే బాగా రెడ్గా వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. అలా బ్రౌన్గా వస్తే ఏంటంటే కొంచెం టేస్ట్గా ఉంటుంది. సో నేను అయితే అలా వేయించుకున్నాను. ఇట్లా బాగా వేయించుకొని ఇట్లా బాగా పైకి ఆయిల్ టైప్లో వస్తుంది కదా, అట్లా బాగా వేయించుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. వేసుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్, కొంచెం ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూను హాఫ్ స్పూను పసుపు, కొంచెం కారం, టేస్ట్ తగ్గటువంటి కారము, అందులో కొంచెం ధనియాల పొడి వేసి బాగా మీ మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా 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 మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకుంటే ఏంటంటే మన కారం మీకు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ are కారం కూడా టేస్ట్ తగ్గట్టు అయితే వేసుకోండి. ఇలా బాగా వేగిన తర్వాత అందులో మనం పుల్లటి పెరుగు కాకుండా పుల్లటి పెరుగు కాకుండా కొంచెం టేస్ట్గా ఉండే పెరుగునైతే వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం చిక్కబడుతుంది. పెరుగు వేసుకోవడం వల్ల ఇలా చిక్కబడుతుంది. ఇలా నేను మొత్తం మిశ్రమాన్ని పెరుగును కూడా ఏంటంటే కొంచెం ఏమంటారు ఇది కొంచెం గట్టిగా ఉంటలు ఉంటలుగా లేకుండా కొంచెం బాగా కలుపుకొని అందులో నూనెలో అయితే బాగా వేయించుకోండి. ఇలా వచ్చిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది కొంచెం సైడ్కి పక్కకు వచ్చేస్తుంది. అలా వచ్చిన తర్వాత ఏంటంటే మీకు క్వాంటిటీకి తగ్గటువంటి వాటర్ని అయితే వేసుకోండి. నేనైతే ఒక గ్లాసు చిన్న గ్లాస్తో కొంచెం వాటర్ అయితే వేసు కొంచెం వాటర్ అయితే నేను వేసుకున్నాను. ఇలా బాగా అంటే కొంచెం మనకు ఆ క్వాంటిటీ అనేది బాగా వచ్చిన తర్వాత ఏంటంటే అది బాగా మొత్తం డార్క్ ఇట్లా వస్తుంది కదా. సో మొత్తం వచ్చిన తర్వాత నేనైతే ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నటువంటి పన్నీర్ని అయితే ఇందులో వేసాను. ఇట్లా బాగా వేసిన తర్వాత ఇట్లా బాగా కొంచెం పన్నీర్ అనేది ఆ మసాలాలో బాగా ఉడికించాను. సో ఇలా బాగా ఉడికించిన తర్వాత ఇంకా కొంచెం కొత్తిమీర, కొంచెం గరం మసాలా వేసుకొని నేనైతే ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేనైతే First time చేశాను, ఎలా వస్తుందా ఏందా అనుకున్నాను. కొంచెం టేస్ట్గానే వచ్చింది, బాగానే ఉంది అన్నారు. కొంచెం ఏంటంటే నేను కట్ చేసేటప్పుడు అట్లా First time చేశాను కదా, నాకు కూడా సరిగా రాక First time చేశాను కాబట్టి కొంచెం కొంచెం టేస్ట్ కూడా తక్కువే ఉండొచ్చు. నాకైతే నచ్చింది. సో మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. సరే, నేనైతే ఇలా చేశాను ఫస్ట్ టైము. సో బాగానే వచ్చింది, టేస్ట్ కూడా బాగానే ఉండింది. సో నేనైతే ఈ రోజుకి వ్లాగ్ అయితే ఇది చేశాను. ఇట్లా నేను ఇంట్లో చేసేదే మీకు కూడా షూట్ చేసి ఇలా చూపించాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే do like, share and subscribe to our YouTube channel. నేను బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Lots of.